చెప్పులు కుట్టుకునే వాడి సేవకి ఈ భరతావని అప్పుపడ్డది సుమి అని జాషువా గారు అనడం జరిగింది. ఈ మాట విన్న తర్వాత జాషువా గారికి నేను పెద్ద అభిమాని అయిపోయా. దీన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే చెప్పులు కుట్టుకునే వాడి సేవకు, రోడ్లు ఉడిచేవాడికి, డ్రైనేజీ సాఫ్ చేసేవాడికి, ముసలి వాళ్ళకి, నీకు నాకు, ఈ దేశంలో నివసిస్తున్న ప్రజలందరి నెత్తి మీద లక్షల కొద్ది అప్పు ఉంది, లక్షల కొద్దీ అప్పు ఉంది. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, ఇన్ని సంవత్సరాలుగా ఒక దరిద్రుల్ని, నీచుల్ని, చేతగాని వాళ్ళని, సన్నాసుల్ని మనం ఎన్నుకోవడం జరుగుతుంది. అందుకే మన అప్పు తగ్గట్లేదు. ప్రతి వాడు రావడం, అప్పు తీసుకురావడం, మన తలకాయ మీద రుద్దడం. ప్రతి సంవత్సరం అప్పు పెరుగుడే కానీ తగ్గుడు అయితే లేదు. నువ్వు దరిద్రుణ్ణి ఎన్నుకుంటే నీకు దరిద్రమే జరుగుతుంది. నువ్వు మంచివాడిని ఎన్నుకుంటే నీకు మంచే జరుగుతుంది. అంత నీ చేతిలో పని.
ఈ సన్నాసుల మనల్ని పాలించేది, ఈ దరిద్రుల మనల్ని పాలించేది, గూండాగాళ్ళు, రౌడీలు, హంతకులు. సిగ్గుండాలి మనకి. ఇలాంటి నేర చరిత్రల చేత పాలింపబ.